Hello all, welcome to Simple Home Chef. నేను మీ సౌజన్య. ఇవాల్టి మన స్పెషల్ గుమగుమలాడే chicken fry. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకునే అంత సులభంగా ఉంటుంది. ఇది ఉట్టిగా స్టార్టర్లా అన్నా తినచ్చు, లేదా పప్పుచారు రసంకి సైడ్ డిష్లా అన్నా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, let's start. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక 2 పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 6 పొడవుగా కట్ చేసుకున్న మిర్చి, కరివేపాకు వేసి 3 నిమిషాలు fry చేసుకోండి. అవి fry అయ్యాక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న 1 కేజీ చికెన్ని వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి నీళ్ళంతా ఇంకే వరకు కలుపుతూ fry చేసుకోండి. నీళ్ళంతా ఇంకాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసి ఒకసారి కలుపుకోండి. ఆ నీరంతా మంచిగా పోయే అంతవరకు fry చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు fry చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken fry ఇంట్లోనే రెడీ. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. డీటెయిల్ recipe కోసం డిస్క్రిప్షన్ బాక్స్ చూడండి. Please like, share and subscribe for more recipes. Happy cooking!